ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
సరే, ఇప్పుడు జనసేన టీడీపీ పొత్తులో భాగంగా కొన్ని కొన్ని కొంతమంది అభ్యర్థులను అయితే ఫైనల్ చేశాయి. సో అంటే ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయినట్టేనా ఇంకా టీడీపీ జనసేన మధ్య ఈ పొత్తులు, టికెట్ల ఇష్యూ?
టీడీపీ జనసేన మధ్య పొత్తు ఉంటుంది అనేది చాలా నెలల నుంచి జనంలోకి తీసుకెళ్ళగలిగారు, ఫస్ట్ పాయింట్. ఇది అందులో ఆశ్చర్యకరమైన విషయం లేదు ఓటర్స్కి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ. రెండోది, ఇద్దరు అధినాయకుల మధ్య ఒక అంగీకారానికి వచ్చారు ఎన్ని సీట్లు ఇవ్వాలనేది. మూడో పాయింట్, ఎందుకు డిక్లేర్ చేయకుండా డిలే చేస్తున్నారంటే అటు సైడ్ బీజేపీ కూడా కలిసే అవకాశం ఉంది, బీజేపీ కలవటానికి కోషిష్ చేస్తున్నారు.
అవును,
బీజేపీ కలిసే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇన్ ప్రిన్సిపల్ అగ్రి అయ్యారు మూడు పార్టీల అలయన్స్కి. సో బీజేపీ కూడా కలిస్తే ముగ్గురు సీట్లు పంచుకునే విషయంలో అధినాయకుల మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంది.
అవును,
అది బీజేపీ ఓకే అని అఫీషియల్గా అనౌన్స్ చేసింది. బీజేపీ జాతీయ పార్టీ కాబట్టి వాళ్ళు అనౌన్స్ చేయడంలో కొంత టైం తీసుకుంటారు. రీజనల్ పార్టీ, లోకల్ పార్టీ అయితే వెంటనే డెసిషన్ తీసుకోగలరు. కానీ
సార్, వాళ్ళకి అసలు బీజేపీకి ఏపీలో బీజేపీ పెరగదని తెలుసు. సరే, తెలంగాణ విషయం అంటే కాస్త కూస్త ఓట్ షేర్ ఉంది. అప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్లో కానివ్వండి కొంచెం ఆ ఓట్ షేర్ కనిపించింది, ఎదుగుద్ది ఎప్పటికైనా సీట్లు వస్తాయనే ఒక ధీమా ఉంది. సరే, లాస్ట్ టైం లోక్సభ అప్పుడు కూడా కొంచెం ప్రూవ్ చేస్తున్నారు. కానీ ఏపీలో అసలు ఆ హోప్ జీరో పర్సెంట్. అక్కడ పెరుగుతుంది కాంగ్రెస్ అనేది లేదు. కానీ వాళ్ళు అంత టాక్టిక్గా ఎలా వ్యవహరిస్తారు?
ఇప్పుడు ఒక అంశం, బీజేపీ అనేది ఆంధ్రప్రదేశ్లో చచ్చిపోయింది, ఐసీయూలో కూడా లేదు, ఆల్రెడీ డెడ్. సో ఈ పరిస్థితుల్లో బీజేపీ మళ్ళీ తిరిగి బతికి బట్ట కట్టాలంటే సింగిల్ పార్టీగా పోటీ చేయడానికి చాలా కష్టం.
అవును,
నెక్స్ట్ ఆప్షన్ వాళ్ళ రిక్వైర్మెంట్ బీజే టీడీపీ జనసేన లాంటి ప్రత్యర్థులతో టైఅప్ చేసుకొని అలయన్స్ పెట్టుకుంటే బీజేపీ కొంత లబ్ధి పడే అవకాశం ఉంది. అదే సింగిల్ పార్టీగా పోటీ చేస్తే వాళ్ళకుండే ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఇప్పుడు అమరావతి రాజధానికి శంకుస్థాపనకు వచ్చారు స్వయానా ప్రైమ్ మినిస్టర్ గారు.
అవును,
అమరావతి రాజధాని డెవలప్మెంట్ ఇప్పుడు ఏమైంది, విధ్వంసమైంది. రెండోది స్పెషల్ స్టేటస్ అది పోయింది.
అవును,
విశాఖ ఉక్కు ప్రైవేటైజేషన్ అంటే అదొక లొల్లి అయింది.
అవును,
ఇవన్నిటి మీద ఏమైందంటే ప్రజల్లో బీజేపీకి వ్యక్తిగత ఆ పార్టీ పరంగా వ్యతిరేకత ఆంధ్రప్రదేశ్లో చాలా ఉంది. ఇప్పట్లో కోలుకునే పరిస్థితి లేదు. ఇవన్నీ కలిసి ఒక వ్యతిరేకత ఏర్పడింది.
అవును,
విభజన చట్టంలో ఏదైతే ఉన్నాయో అవి అమలు చేయటంలో కేంద్రంలో ప్రభుత్వం ఉండి బీజేపీ టూ టర్మ్స్ ఇప్పుడు కూడా అదే ఉంది బీజేపీ. మరి విభజన చట్టంలో ఇచ్చిన హామీలు అమలు చేయటంలో శ్రద్ధ చూపించలేదు, ఇనిషియేషన్ లేదు, ఇంట్రెస్ట్ లేదు.
అవును, అవును,
కాబట్టి బీజేపీకి ఓటేయాలి అని అనుకునే ఆంధ్రప్రదేశ్లో ఓటర్స్ అనుకోరు, దానికి వ్యతిరేకత ఉంది. అప్పుడు బీజేపీ ఏం చేయాలి, స్ట్రాటజిక్గా సింగిల్ పార్టీగా పోటీ చేస్తే నష్టం కాబట్టి ఆల్టర్నేటివ్గా టీడీపీ జనసేనతో కలవటం వల్ల వీనికి కొంత ఓట్ షేర్ పెరిగే అవకాశం ఉంటుంది. అది బీజేపీకి అడ్వాంటేజ్. నెక్స్ట్ మీరు అనొచ్చు డి టీడీపీ జనసేన కూటమికి ఏం అడ్వాంటేజ్ అని. టీడీపీ జనసేన కూటమికి బీజేపీ కలవటం వల్ల డైరెక్ట్గా అడ్వాంటేజ్ లేకపోయినా ఓట్ పాయింట్ ఆఫ్ వ్యూలో రేపు గవర్నమెంట్ ఒకవేళ వీళ్ళు గెలిచి అలయన్స్ పవర్లోకి వస్తే టీడీపీ జనసేన పార్టీ ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో, అప్పుడు కేంద్రంలో నెక్స్ట్ రాబోయేది బీజేపీ నేతృత్వంలోని మోడీ గారి ప్రభుత్వం అనేది క్రిస్టల్ క్లియర్ ఇండికేషన్. బహుశా మూడు వందల డెబ్బై ఐదు పైన సీట్లు వచ్చే అవకాశం ఉంది.
అవును, అవును.
పార్లమెంట్ ఎలక్షన్లో. అప్పుడు బీజేపీ మోడీ ప్రభుత్వం సెంట్రల్లో ఫామ్ అవటం తథ్యమని సూచనలు ఉన్నాయి కాబట్టి, ఇండికేషన్స్ ఉన్నాయి కాబట్టి, ఇక్కడ వీళ్ళు గవర్నమెంట్ ఫామ్ అయితే స్టేటు బీజేపీతో సెంట్రల్ గవర్నమెంట్తో సత్సంబంధాలు కొనసాగించడం అనివార్యం కాబట్టి ఆ ఫ్రెండ్షిప్ కోసం, ఆ టైఅప్ కోసం ఆ సత్సంబంధాలు కొనసాగిస్తే ఫ్యూచర్లో ఈ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి, లేకపోతే మళ్ళీ ఇరికిస్తారు, ఇబ్బంది పెడతారు కాబట్టి వాళ్ళు వీళ్ళ అలయన్స్ కోసం ట్రై చేస్తున్నారు.
అవును. ఓకే. ఓకే.
బీజేపీ ఏమో ఆ ఓట్ బ్యాంక్ కొంతన్నా పెరుగుతుంది, అసలే డెడ్ కదా, అందుకని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఈ రెండు వర్గాలకి ఇద్దరికి వాళ్ళ ఇది ఉన్నాయి అవకాశాలు.
అవును. కానీ సార్ ఇక్కడ సరే వైసీపీ సెంటర్లో కొంచెం బీజేపీ సపోర్ట్గా ఉంటుంది, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు కానివ్వండి, బిల్లులు కానీ వీళ్ళు పాజిటివ్గానే ఓటేస్తారు. సరే అక్కడ వీళ్ళు ఎదురుగా మాట్లాడతారా లేదని పక్కన పెడితే, అప్పుడు బీజేపీ వాళ్ళ స్ట్రాటజీ ఏపీలో ఎలాగో మనం అధికారంలో లేము కాబట్టి ఇటు వైసీపీతో వెళ్ళాలి, టీడీపీతో వెళ్ళాలా అంటే వాళ్ళు ఏమన్నా ఇంటర్నల్గా చర్చలు ఏమైనా జరుగుతాయంటారా? ఎవరితో వెళ్తే ప్లస్ మనకి? ఇప్పుడు ఇటు వైసీపీ అధికారంలోకి వచ్చినా ఇక్కడ నీళ్ళు లోన్ చేయాల్సిందే సెంటర్లో, టీడీపీ జనసేన వచ్చినా ఇక్కడ నీళ్ళు లోన్ చేయాల్సిందే. అంటే వాళ్ళ స్ట్రాటజీ ఎలా ఉంటుంది అంటారు ఈ రెండు పార్టీల విషయంలో?
రెండు పార్టీల విషయంలో ఇప్పుడు వాళ్ళకున్న సర్వే, వాళ్ళకున్న అవగాహన, వాళ్ళకున్న రిపోర్ట్స్ ప్రకారం, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రకారం ఇనీషియల్ స్టేజ్లో వెరీ బిగినింగ్లో ఎలక్షన్లో డిక్లేర్ చేయలేదు పొత్తు విషయం. ఎందుకు చేయలేదంటే వాళ్ళు కూడా ఒక క్లారిటీ వచ్చిన తర్వాత, ఏది రాబోయే ఎలక్షన్లో సపోజ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవదు అని ఒక క్లారిటీ వచ్చిన తర్వాత వాళ్ళు అప్పుడు టీడీపీ జనసేన పార్టీలతో అలయన్స్ పెట్టుకుంటారు. అందు గురించి వాళ్ళు కొంత డిలే చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ ఆ డిలే కోసం నేను అడిగేది.
ఆ డిలే చేస్తున్నారు. రెండోది డిలే అవడానికి అదొక కారణం అయితే, రెండో కారణం జాతీయ పార్టీ నిర్ణయాలు తీసుకునేటప్పుడు రీజనల్ పార్టీ తీసుకున్నట్టు సింగిల్ పార్టీ ప్రెసిడెంట్ తీసుకున్నట్టు తీసుకోలేదు. వాళ్ళకి ఆ ప్రొసీజర్ ఉంటుంది కాబట్టి, ప్రోటోకాల్ ప్రొసీజర్ ఉంటుంది కాబట్టి, డిస్కషన్ జరగాలి కాబట్టి డెసిషన్ మేకింగ్లో ఏ జాతీయ పార్టీ అయినా కొంత టైం తీసుకుంటుంది.
అవును. అవును.
కాకపోతే ఇన్ ప్రిన్సిపల్ టైఅప్ అవటానికైతే ఒక అంగీకారానికి వచ్చారు.
అవును.
కాబట్టి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్కి సపోర్ట్ ఇవ్వడానికి స్కోప్ లేదు ఇప్పుడు మారుతున్న రాజకీయ పరిణామాల్లో. ఎందుకంటే కొద్దిగా negative wave Y S R Congress party మీద వేస్తుంది ఆంధ్రప్రదేశ్లో. చాలా రీజన్స్ ఉన్నాయి దానికి, ఒకటి ఒకటే రీజన్ అని చెప్పలేము. వారు వన్ సైడ్ లేదు అక్కడ, అందుకని వీళ్ళు బీజేపీ కూడా దాన్ని అడ్వాంటేజ్గా తీసుకోవడానికి అవకాశం ఉంది.
సార్ నేను కింజరాపు అచ్చెన్నాయుడు గారు.